Hi students, welcome back to my channel. ఈ వీడియోలో విట్ యూనివర్సిటీ మరి 2025కి సంబంధించిన విట్లో చదవాలంటే, వెల్లూరు ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో చదవాలంటే అసలు ఎగ్జామ్ మరి ట్యూషన్ ఫీజు, హాస్టల్ ఫీజెస్ ఎంత ఉన్నాయో మీకు ముఖ్యంగా తెలుసుకుందాం. మరి కొన్ని రోజుల్లో అయితే నెక్స్ట్ ఇయర్ జూన్ జూలైలో ప్రతి ఒక్కళ్ళు కూడా, ప్రతి పేరెంట్స్ కూడా వాళ్ళ యొక్క పిల్లల్ని, స్టూడెంట్స్ని వాళ్ళ యొక్క మరి విట్టులో జాయిన్ చేయాలనుకున్నారు. విట్టులో జాయిన్ చేసేటప్పుడు ట్యూషన్ ఫీజు తెలుసుకోవటం మంచిది. ఎందుకంటే అవి ఎక్కువ ఉంటాయా తక్కువ ఉంటాయా ఒకసారి జాయిన్ అయిన తర్వాత, ఎందుకంటే లక్షల్లో వ్యవహారం కాబట్టి ప్రతి ఒక్కరు విట్టు క్యాంపస్, విట్టు వెల్లూరు ఉంటుంది, చెన్నై విట్టు వెల్లూరు, చెన్నై విట్టు ఏపీ, విట్టు భోపాల్, విట్టు మారిషియస్, ఇట్లా ఒక 5 క్యాంపస్లు ఉండటం అయితే జరిగింది. ఈ విట్టులో మరి చేరాలంటే మరి ట్యూషన్ ఫీజులు ఏ విధంగా ఉంటాయి ఒకసారి చెక్ చేసుకుంటే మంచిదని మరి ప్రతి ఒక్క స్టూడెంట్స్కి, పేరెంట్కి సలహా ఇస్తున్నాను. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ట్యూషన్ ఫీజు ఎంత, సామాన్యులు భరించే స్థాయిలో ట్యూషన్ ఫీజులు ఉన్నాయా, ఎక్కువ ఉన్నాయా, తక్కువ ఉన్నాయా? మరి దీన్ని చూసినట్టయితే మీరు ఈ ట్యూషన్ ఫీజులు విన్న తర్వాత వీడియో తర్వాత కామెంట్ కూడా పెట్టండి. మన వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ట్యూషన్ ఫీజు ఎంత ఉండి ఒకసారి విట్టులో ట్యూషన్ ఫీజెస్ విషయానికి వస్తే, విట్టు ట్యూషన్ ఫీజెస్ ఈ వీడియోలో only tuition fees we are going to discuss about. ఈ విట్టు అకాడమిక్ ట్యూషన్ ఫీజు 2025-26కు సంబంధించిన బీటెక్ ప్రోగ్రామ్. ఇక్కడ ట్యూషన్ ఫీజు అనేది గ్రూప్ ఏ, గ్రూప్ బి కోర్సులుగా నిర్ణయించడం జరిగింది. They decided as a tuition fee decided as group A and group B courses. Group A కోర్సుల్లో ఏంది? Bio engineering, biotechnology, chemical engineering, civil engineering, electrical and electronics, electronics and instrumentation, fashion technology, health science and technology. ఈ కోర్సెస్ మరి గ్రూప్ ఏలోకి వస్తాయి. మరి అదేవిధంగా మీరు దీనికి సంబంధించిన ట్యూషన్ ఫీజు అయితే మరి గ్రూప్ ఏలో tuition fee 1,73,000 per annum. ఇది పర్ యానం ఉంటుంది. 3,000 రూపీస్ అయితే మరి one time payment caution deposit. Tuition fee to be paid for first year 1,76,000 rupees pay చేయాలి. ప్రతి సంవత్సరము 1,73,000 రూపీస్ అయితే పే చేయాలి గ్రూప్ ఏ కోర్సెస్కి. అదేవిధంగా గ్రూప్ ఏ కోర్సెస్కి ఈ విధంగా. మరి గ్రూప్ బి చూద్దాం. గ్రూప్ బి సంబంధించి మరి ఇవి aerospace engineering, computer science engineering, computer science engineering education, computer CSC, normal CSC, artificial machine learning, CSC artificial ఇట్లా CSC software engineering, CSC business systems, BTech and <clears throat> system collaboration with TCS, electric and computer engineering, electronics and communication engineering, electronics and communication engineering, artificial and cyber సైబర్నెటిక్స్, ఈ విధంగా మరి ఉండటం అయితే జరిగింది. ఇక్కడ చూడండి, ఇంకా కోర్సెస్ అయితే ఉన్నాయి. ఇక్కడ సైబర్ సెక్యూరిటీ కానీ, bioinformatics, blockchain, cloud, cyber physical systems and cyber, ఈ విధంగా VLSI electronics engineering, VLSI information, మరి BTech electronics communication engineering, VLSI, B electronics ECE, embedded systems, electronics communication, biomedical engineering, electronics and communication, artificial, ఈ విధమైన కోర్సెస్ ఇవన్నీ గ్రూప్ బిలో చెందినవి. దీనికి సంబంధించిన ఫీజెస్ ఎలా ఉన్నాయంటే 1,95,000 పర్ యానం. ఇక్కడ చూడండి, ఈ స్టార్ గుర్తుని మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకుంటే ఈ tuition fee this is not fixed, not fixed అని చెప్తాను నేను. ఇది ఆఫ్టర్ కన్స్ట్రక్షన్, కన్స్ట్రక్షన్ ఇచ్చిన తర్వాత ఎంత ఉంటుంది. కానీ సపోజ్ కన్స్ట్రక్షన్ ఇవ్వలేదనుకో, మరి ట్యూషన్ ఫీజు వేరేగా ఉంటుంది. మరి కాషన్ డిపాజిట్ 3,000 రూపాయలు. Total tuition fee to be paid by the first year. ఈ స్టార్ గుర్తుంది కదా, ఇది చాలా మోసం, ఇది గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్క పేరెంట్స్ ఇది గుర్తుపెట్టుకోండి. మరి ట్యూషన్ ఫీజుకు సంబంధించిన 1,98,000, ఈ స్టార్ గుర్తుంది కదా, దీన్ని జాగ్రత్తగా మీరు ఇది this is not fixed tuition fee, this is not fixed tuition fee. ఇక్కడ గ్రూప్ ఏలో కూడా సేమ్ ఈ స్టార్ ఉంది. ఈ స్టారు మహా డేంజర్, ఇది ఒక్కసారి మీరు గుర్తుపెట్టుకుంటే. ఈ స్టార్ ఎందుకని ఉందంటే ఇక్కడ ఈ స్టార్ ఉండటం వల్ల this tuition fee is not fixed, not fixed, not fixed. Suppose ఇదే ట్యూషన్ ఫీజుతో మనం క్యాలిక్యులేట్ చేసినప్పుడు మనకి ఎంత ఉంటుందో ఒకసారి చెక్ చేద్దాం. మరి నేను VIT Vellore Institute of Technology tuition fee, fees టోటల్గా ఫీజెస్ కానీ ఏదన్నా కానీ మన పాకెట్లో నుంచే కట్టాలి కాబట్టి పక్కనోడి పాకెట్ నుంచి కట్టం, అది గుర్తుపెట్టుకొని. ఇది మెస్ ఫీజు కానీ, హాస్టల్ ఫీజు కానీ, tuition whatever maybe. Suppose BTech 4 years తీసుకుందాం. బీటెక్ 4 ఇయర్స్ గ్రూప్ ఏలో ట్యూషన్ ఫీజు వాళ్ళు చెప్పిన దానికి ఇక్కడ స్టార్ గుర్తుపెట్టారు కదా, 1,63,000 పర్ యానం అని చూసుకుందాం. ఇప్పుడు 4 ఇయర్స్ ఎంత అవుతుంది? 4 ఇయర్స్ క్యాలిక్యులేట్ చేసినప్పుడు 6,92,000 అవుతుంది. మరి one time tuition, one time caution deposit కూడా కలిపితే 6,95,000 రూపీస్ 4 ఇయర్స్. ఇది 4 ఇయర్స్ లెక్కేసుకోవాలి మనం. మనం ఎప్పుడు 4 ఇయర్స్ లెక్కేసుకోవాలి. 1,95,000. హాస్టల్ ఫీజు మినిమం, మరి మినిమము 1,33,700 రూపీస్ పర్ యానం. ఈ 4 ఇయర్స్ హాస్టల్ ఫీజు ఎంత అవుతుంది? మరి 5,34,000 4 ఇయర్స్, ఇది మినిమం. సపోజ్ మ్యాక్సిమం ఇక్కడ నేను హాస్టల్ ఫీజుకు సంబంధించిన ఒక పీడిఎఫ్ ఫైల్ చూపిస్తాను. ఇది హాస్టల్ ఫీజుకు సంబంధించిన పీడిఎఫ్ ఫైల్. దీనిలో ఏంటంటే అసలు మినిమం ఇచ్చారనమాట. ఇది నేను మినిమం వేసా, మినిమం వేసాను, తర్వాత మ్యాక్సిమం వేసా. మనం మినిమం మ్యాక్సిమం రెండు చూడాలి. మినిమం We have to see AC non apartment and special mess, వీళ్ళకి స్పెషల్ ఉండటం అనేది జరిగింది. రకరకాలుగా ఈ డబ్బులు దొబ్బటానికి వీళ్ళు రకరకాల ఫీజెస్ అయితే ఇక్కడ వసూలు చేస్తున్నారు. మరి 6 నాన్ వెజ్ మెస్, ఇది మినిమం. దీనిలో నాకు తెలిసి ఈ మినిమంలో ఎవరు చారు ఈ మధ్యస్థంగా ఉండేదాన్ని చూసుకుంటారనమాట. 1,38,000 మళ్ళీ ఇది per annum. Suppose fall and winter semester 2024 Indian category, Indian కేటగిరీలో ఇక్కడ దీనిలో ఏమున్నాయంటే రూము, మెస్ ఫీజు ఉంది, అడ్మిషన్ నాన్ రిఫండబుల్. ఈ 15,000 రూపాయలు అయితే నాన్ రిఫండబుల్. కాషన్ డిపాజిట్ ఉంది 15 నా రిఫండబుల్, ఇది రిఫండబుల్. 1,33,000 ఉండటం జరిగింది పర్ యానము. ఇది వచ్చేసి మరి మీకు 2,46,000 పర్, ఇది రిఫండబుల్ ఒకటి, నాన్ రిఫండబుల్. ఇవి the hostel fees inclusive laundry charges maximum 44 washes మాత్రమే ఇవ్వాలి. Monthly change of mess will be facilitated for mess upgradation into the fall semester. The full differential fees has to be paid. If done in winter semester, 50% of differential fees has to be paid. The hostel fees is subject to the annual escalation. No refund is applicable for mess or room down gradation. అంటే మీరు ఆ పైనుంచి కిందకి వెళితే ఏమన్నా మళ్ళీ మీ యొక్క రిఫండ్ మాత్రము ఏమి ఇవ్వరని మరి ఇక్కడ చెప్తున్నారు. ఇది ఓన్లీ అమ్మాయిలకి సంబంధించింది, గర్ల్స్ స్టూడెంట్స్కి మాత్రమే ఈ విధంగా ఉండటం జరిగింది. మరి బాయ్స్ స్టూడెంట్స్ కూడా సేమ్ అదే ఉంటుంది, సేమ్ అదే అంతే. ఇక్కడ చూడండి men hostel, VIP VIT men hostel. Men హాస్టల్లో ఫీజెస్ ఎలా ఉన్నాయి మరి దీనికి 1,33,000, ఆల్మోస్ట్ ఆల్ ఒక 1000 రూపీస్ డిఫరెన్స్ వాళ్ళకి ఎక్కువ ఉండటం జరిగింది, వాళ్ళకి ఎక్కువ తక్కువ. మరి అన్ని క్యాలిక్యులేషన్ చేయగా సేమ్ 2,33,000. ఇక్కడ కూడా మెన్కి, గర్ల్స్కి, బాయ్స్కి సపరేట్గా వీళ్ళు ప్రైస్ ఇవ్వటం అయితే జరిగింది. Hostel fees waiver include of laundry charges 44 వాషెస్లో ఇవి వస్తాయి అన్నమాట. ఈ హాస్టల్ ఫీజులో ఒక్కొక్కరు 44 వాషెస్ వేయాలి. మరి monthly change of mess will be facilitated. For mess upgradation in fall semester full differential fees has to be paid. అంటే అప్గ్రేడ్ అయితే మంచి మెస్కి వెళ్ళాలంటే ఫీజు పే చేయాల్సి ఉంది. In winter semester 50% of differential fee. Suppose మనము ఒక లోయర్ మెస్కి వెళ్ళాం కదా, ఒక జాయిన్ అయ్యే వన్ మంత్, ఇంకో నెక్స్ట్ మంత్ హైయర్ మెస్ వెళ్ళాలంటే రిమైనింగ్ అమౌంట్ కొద్దిగా ఎక్స్ట్రా పే చేయాల్సి ఉంది. The hostel fee subject to the annual escalation. No refund applicable for mess room down gradation. ఇది గుర్తుపెట్టుకోండి. మనము వీళ్ళు ఇక్కడ ఎంత మోసం జరుగుతుందంటే మనము కింద నుంచి పైకి వెళితేనేమో డబ్బులు తీసుకుంటారు, పైనుంచి కిందకు వస్తేనేమో సపోజు ఇక్కడ నుంచి తీసుకుంటే మనీ తీసుకుంటారు, పైన వాళ్ళు కిందకు వస్తే నో రిఫండ్. ఇది చాలా అన్యాయం అనిపిస్తుంది స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్. మరి కామెంట్ కూడా చేయండి. మీకు మరి మన ఛానల్లో ఎవరైతే చూస్తారో మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయటము నా ముఖ్యము. సపోజ్ అది ప్లస్సా మైనసా నాకు తెలియదు. Suppose if you're interested you can join in Vellore Institute of Technology, is good, number 1 institute, దానిలో నో డౌట్. ఈ ఫీజెస్ అన్నీ మీరు భరించే స్థితిలో ఉంటే మీరు వెల్లూరు ఇన్స్టిట్యూట్ దానిలోకి వెళ్ళండి, అది మీ ఇంట్రెస్ట్. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఒపీనియన్ ఉంటుంది కాబట్టి. మరి చూద్దాం. Fees already group A discuss చేసాం. గ్రూప్ బిలో ట్యూషన్ ఫీజు 1,95,000. ఇది ఇక్కడ స్టార్ గుర్తుపెట్టాడు, గుర్తుపెట్టుకోండి. ఈ ఫీజెస్ కూడా పెరగచ్చు. ఇది నాకు తెలిసి ఒక 2.5 ల్యాక్స్ పర్ యానమ్గా ఉంటుంది. ఎందుకంటే మనం ఎగ్జామినేషన్ రాస్తాం కదా, ఎగ్జామినేషన్ రాసేటప్పుడు ర్యాంక్స్ వైజ్గా వాడు ఇవ్వటం జరుగుతుంది. ర్యాంక్స్ వైజ్గా అంటే టాప్ ర్యాంకర్స్కి ఇది 1,90,000, ఇది బేస్ ప్రైజ్, ఇది బేస్ ప్రైజ్ లాగా ఉంటుంది. టాప్ ర్యాంకర్స్కి 1,95,000. రిమైనింగ్ కొద్దిగా ర్యాంక్ ఎక్కువ వచ్చిన వాళ్ళకి ఏం చేస్తారంటే మరి 2 ల్యాక్స్, 2.5 అలా దాకా వెళ్ళొచ్చు. చెప్పలేము, వాళ్ళ ఇష్టం కదా. మనము ఒకసారి దానిలోకి ఎంటర్ అయిన తర్వాత నేను వెనక్కి తిరగలేను అనే పరిస్థితి వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. మరి మినిమం మరి 7,80,000 ట్యూషన్ ఫీజు ఉంటుంది మినిమం. ఇది మినిమం చెప్తున్నాను నేను, ఇది మినిమం చెప్తున్నాను. మ్యాక్సిమం ఎంతైనా ఉండొచ్చు, మ్యాక్సిమం ఎంతైనా ఉండొచ్చు. వన్ టైము మనము ఇది minimum fee, minimum tuition fee minimum వచ్చి 7,83,000 మినిమం ఫీజు అమ్మది. గ్రూప్ ఏ ఫీజెస్. ఇది ట్యూషన్ ఫీజు ఇక్కడ కూడా వచ్చేసి మరి గ్రూప్ ఏ ఫీజెస్ మొత్తం కలిపితే హాస్టల్ ఫీజు కూడా కలిపితే ఇక్కడ మినిమం ఎంత వస్తుంది? 12 లక్షల 12 13K 13 lakhs, 13 lakhs 4 years అవుతుంది. ఇది 4 years 13 lakhs అవుతుంది. మరి ఇది హాస్టల్ 4 years 13 lakhs, 6 lakhs 95. ఇది మినిమం హాస్టల్ ఫీజు. మరి మ్యాక్సిమం హాస్టల్ ఫీజు 16 lakhs. Suppose మీరు హాస్టల్లో కానీ మరి ఎక్కువ తీసుకున్నారనుకో, ఇది ఎక్కువ. సపోజ్ మినిమం హాస్టల్ ఇక్కడ ఉంది కదా, నేను ఆల్రెడీ ఇక్కడ పెట్టేశాను, ఇది మీరు తక్కువలో సపోజు స్టార్టింగ్ ప్రైస్ ఇది 1,33,700 rupees hostel fee starting per annum. మరి హయ్యెస్ట్ ఎంత అంటే 2,33,700 రూపీస్. మరి దీనికి వెళ్తే 9,34,400 రూపీస్ రావటం అయితే జరుగుతుంది. చూడండి ఇక్కడ మీరు టోటల్గా వెళ్ళినప్పుడు ఈ రెండు కలిపితే మీరు ఇక్కడ చూసినట్టయితే నేను గ్రూప్ ఏ ఫీజెస్ ట్యూషన్ ఫీజు 6,95,000 వేసాను. మరి హాస్టల్ ఫీజు మినిమం తక్కువలో తక్కువ వేసాను నేను, ఎక్కువ వేయలో మరి 5,34,000. మరి టోటల్గా 13 లక్షలు అయితే ఇక్కడ తేలింది. సపోజ్ ఇది మ్యాక్సిమం గ్రూప్ ఏలో మనం మ్యాక్సిమం తీసుకుంటే ఇక్కడ 17 లక్షలు, అంటే గ్రూప్ ఏలో మినిమం మీకు 13 లక్షలు, మ్యాక్సిమం వచ్చి 17 లక్షలు. అంటే రెండు రకాల ఫీజెస్ వేయచ్చు. అంటే మనకి గ్రూప్ ఏ మరి కోర్స్ తీసుకున్నట్టయితే మీకు ఎంత వస్తుంది? మీకు 13 లక్షల నుంచి 17 లక్షలు మరి ఖర్చు వస్తుంది ఇక్కడ గ్రూప్ ఏ ఇన్ విట్లో. మరి గ్రూప్ బికి ఎంత వస్తుంది సార్? మరి గ్రూప్ బి విషయానికి వస్తే గ్రూప్ బి విషయానికి కూడా క్యాలిక్యులేట్ చేయడం జరిగింది. గ్రూప్ బిలో మనకి ట్యూషన్ ఫీజు వచ్చి 7,83,000 రూపీస్ అవుతుంది. మరి హాస్టల్ మినిమం, నేను మినిమం తీసుకున్నా, మరి ఆల్రెడీ నేను అది మీకు పీడిఎఫ్ షీట్స్ చూపించడం జరిగింది. మినిమం 5,34,000, రెండు కలిపితే 13 లక్షలు చిల్లర వచ్చేసింది. 13 లక్షలు 4 సంవత్సరాలు కలిపి 13 లక్షలు చిల్లర రావటం అయితే జరిగింది. మ్యాక్సిమం ఎంతంటే ఇక్కడ మ్యాక్సిమం 7,83,000 ట్యూషన్ ఫీజు ఉంటే మరి హాస్టల్ ఫీజే ఎక్కువైపోయింది, 9,94,400 రూపాయలు. మొత్తము 17 లక్షలకి వెళ్ళిపోయింది. ఇది మీరు చూసినట్టయితే నేను అనుకోవటం నా యొక్క అంచనా ప్రకారం మరి 4 సంవత్సరాలకు కలిపి 4 ఇయర్స్ కలిపి ఒక 20 లకారం అయితే జరిగిద్ది. ఇది గ్రూప్ బిలో మరి 4 ఇయర్స్ అన్నీ కలిపి ఒక 20 ల్యాక్స్, 20 లక్షల రూపాయలు అయితే ఫీజు అవటం అయితే జరుగుతుంది. ఎందుకంటే అక్కడ స్టార్ గుర్తు పెట్టాడు, గుర్తుపెట్టుకోండి. ఆ స్టార్ గుర్తు పెట్టిన తర్వాత మనం ఇదేంది అదేంది అని మాట్లాడటానికి వీలు లేదు. ఎందుకంటే మీకు మంచి ర్యాంక్స్, టాప్ ర్యాంకర్లో మంచి ర్యాంకర్ల వాళ్ళకి ఫీజు ఆ బేస్ ప్రైజ్ ఉంటుంది. అది బేస్ ప్రైజ్ మాత్రమే, అది డిస్కౌంట్ ప్రైజ్ కాదు. దానికి ఇంకా మరి మంచి ర్యాంక్ రాకపోతే మనకి ఎక్కువ ర్యాంక్స్ వస్తే మరి ఫీజు కూడా పెరగటం జరుగుతుంది. 20 లక్షల రూపాయలు గ్రూప్ బీకి అవుతుంది. అదేవిధంగా ఇక్కడ చూసినప్పుడు గ్రూప్ ఏకి 15 లక్షల రూపాయలు అయితే బ్యాండ్ పడే అవకాశం ఉంది. గ్రూప్ ఏలో మీకు గ్రూప్ ఏలో చూసినట్టయితే ఇక్కడ 16, 17, 17 ల్యాక్స్ దాకా మినిమము 13 లక్షలు ఇచ్చాడు. ఇక్కడ 17 లక్షల రూపాయలు అయితే మీకు అయ్యే అవకాశం ఉంది. అది కాక మీ యొక్క స్టూడెంట్స్ కానీ పాకెట్ మనీ కానీ పిల్లలకి అది ఇది ఇస్తారు కదా పేరెంట్స్, సరే వాళ్ళు అప్ అండ్ డౌన్ రాను పోను ఛార్జీలు ఇవన్నీ అవుతూ ఉంటాయి, బాగానే అవుతాయి ఖర్చులు. ఒకటి అన్నీ కలిపి ఇప్పుడు గ్రూప్ ఏకి 17 లక్షలు అవుతుంది. కన్క్లూజన్ ఏంటంటే గ్రూప్ ఏకి 17 లక్షలు అవ్వచ్చు, గ్రూప్ బికి 20 లక్షల దాకా మరి ఖర్చు వస్తుంది. అది గుర్తుపెట్టుకుని అంతకి ఇష్టమైతేనే మీరు విట్టులోకి వెళ్ళండి, లేకపోతే సమ్ అదర్ ఆల్టర్నేటివ్స్ చూసుకోండి. ఎందుకంటే మన తెలుగు వాళ్ళు ముందు మన ఛానల్ పేరెంట్స్ని టీచర్స్ని ఎడ్యుకేట్ చేయడానికే ఉంది. ఎందుకంటే మరి ఒక్కసారి దానిలోకి ఎంటర్ అయిన తర్వాత, ఎంటర్ ఇన్ టు the డ్రాగన్లోకి enter అయిన తర్వాత బయటికి రాలేము, అది గుర్తుపెట్టుకోండి. ఒకసారి 1 ఇయర్ అనేది కాదు, 4 ఇయర్స్ ఈ ఫీజులు కూడా మరి భారీగా ఉన్నాయి. మరి 20 లక్షలు గ్రూప్ బికి 20 లక్షలు, గ్రూప్ ఏకి 17 లక్షల దాకా ఖర్చు అవటం ఖాయంగా ఉంది. మరి ఆల్ the best student. మరి యొక్క మీరు విట్టులో మరి ఏది ఆల్టర్నేట్ లేనప్పుడు విట్టు మరి చూసుకో, విట్టు కూడా మంచిదే, నెంబర్ 1 ప్లేస్మెంట్స్ ఉంటాయి, బాగానే ఉంది అంత బాగా. కానీ మనము ఈ యొక్క ఫీజెస్ కూడా కట్టే విధంగా ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా సరే రేపు ప్లేస్మెంట్ వస్తుంది, మేము అప్పులు చేసి మరి వడ్డీలకు తెచ్చి నేను ఫీజులు కడతానంటే కాదు, అది మంచి పద్ధతి, that's not good. నా అడ్వైజ్ ప్రకారం రేపు మీకు జాబ్స్ రావచ్చు, రాకపోవచ్చు. ఇప్పుడు ఆల్రెడీ మనకి రిజిస్ట్రేషన్ అయితే నడుస్తుంది, కానీ మరి రానున్న కాలంలో ఎక్కువ శాలరీస్ కూడా మరి పిల్లలకి రావేమో అనిపిస్తుంది. మరి ప్లేస్మెంట్స్లో మనం చూసినట్టు 20 లక్షలు 30 లక్షలు అంటున్నారు, కానీ యావరేజ్గా వస్తే మీకు 10 లక్షలు, 7 లక్షలు, 8 లక్షలు ప్యాకేజెస్ వస్తాయి రానున్న కాలంలో. అంటే మనం క్లాసులో టాపర్స్ని సపోజ్ 30 లక్షలు 40 లక్షలు ఉండేవాళ్ళు మనకు అందరికీ ఎంత వస్తుందో అది చూసుకోవాలి, యావరేజ్గా వచ్చే చూసుకోవాలి. కానీ ఒక్కరికో ఇద్దరికో 50 లక్షలు 60 లక్షలు ప్యాకేజ్ వస్తే అది not correct. అది వాళ్ళకి వస్తుంది కాబట్టి మనకు రాదు కదా, అది గుర్తుపెట్టుకోండి. All the best parents and teachers, students. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఎవరన్నా ఉంటే ఈ ఇన్ఫర్మేషన్ని మీ యొక్క కొలీగ్స్ కానీ, మీ యొక్క ఫ్రెండ్స్ కానీ, ఫ్యామిలీ మెంబర్స్ కానీ షేర్ చేసి అసలు ఫీజెస్ ఎంత అవుతాయి అనేది చెక్ చేసుకోండి. All the best, thank you, bye.